హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనకి అడ్డు నేత మీద ఒకవేళ మనకి బార్డర్ వచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. చిన్న టిప్ అయినప్పటికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. చాలా శారీస్లోని అంటే కొద్దిగా ఎక్కువ రేటు శారీస్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక్కడ అడ్డు నేత అనేటప్పటికి ఏంటంటే ఇక్కడ చూసారు కదా, కటింగ్ చేసే అంచు అనమాట. మామూలుగా అయితే కనుక కోరంచులు ఉంటాయి కదా, ఇది కోరంచులు. ఈ కోరంచుల దగ్గర మనకి శారీలో వచ్చిన బార్డర్ లాంటిది బ్లౌజ్ పీస్కి కూడా రెండు వైపులా వచ్చేస్తుంది. లేదంటే ఒకవైపు చిన్నది ఒకవైపు పెద్దది, అంటే శారీలో ఉన్న దాన్ని బట్టి మనకి ఈ బార్డర్స్ అనేవి వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈ కట్ చేసే అంచును చూసారా, అటువైపు బార్డర్ వస్తుంది. అలాంటప్పుడు ఎప్పుడూ కూడా అలాంటి శారీస్కి, కాస్ట్లీ శారీస్కి ఇలా బార్డర్ వస్తుంది కాబట్టి ఈ క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఇస్తారు. ఒకవేళ అప్పుడప్పుడు తక్కువ కూడా అయిపోయింది అనుకోండి, దాన్ని ఎలా కటింగ్ చేయాలన్నది చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇది మరీ ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇలాంటి పెద్ద బ్లౌజులు ఏవైనా సరే మనం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఎల్బో హ్యాండ్సే, ఎవరైనా సరే ఎల్బో హ్యాండ్స్ యూజ్ చేస్తారు. అది కాకుండా ఇది చూడండి, ఇది ఈ జెరీ అన్నది ఇక్కడ కొద్దిగా ఇది కట్ అయిందో రఫ్ అయిందో తెలియదు కానీ, అంటే మనకి ఇది నేత ఇలా కడతారు కదా, మిషన్ వర్క్ ఇలా మనకి హోల్స్ ఉన్నాయి. కానీ దీనికి ఏమైందంటే చూసారు కదా, జరీకి దగ్గర చేసి ఇక్కడ కొద్దిగా మనకి ఇలాగా హోల్ పడింది, అంటే విడిందనమాట జరీ. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడ పావించ్ అన్నది మనం కటింగ్ చేసుకుని ఇంతవరకు స్టిచ్ చేసి ఈ బార్డర్ హ్యాండ్స్లో ఉండేటట్టు తీసుకుంటాం. కానీ ఇక్కడ ఏమైందంటే ఇది ఇంతవరకు కూడా వచ్చేసింది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడి నుంచి ఇలాగా కనీసం ఈ సెంటర్లోకి కుట్టు వచ్చేటట్టు చూస్తేనే ఇక్కడ మనం ఇది ఆపగలుగుతాం. సరేనండి. ఇప్పుడు అలా ఆపాలంటే ఇంకా జరీ అంచుకి కటింగ్ చేసేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. మామూలుగా అయితే కనుక మీకు అలాంటి ప్రాబ్లం లేనప్పుడు కరెక్ట్గా జరీకి ఒక పావించ్ ఉంచి ఈ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడి నుంచి మనం లైనింగ్ని పెడితే ఈ పావించ్ అన్నది ఖర్చులోకి వెళ్ళిపోయి కరెక్ట్గా జరీ అంచు దగ్గరికి మన హ్యాండ్ అంచు అన్నది వస్తుంది. సరేనండి. జరీ అంచుకి మనం కటింగ్ చేసేసాం. ఇప్పుడు ఇటువైపు బార్డర్ వల్ల మనకి ఏంటి యూజ్ అంటే కనుక, ఎంత పెద్ద సైజు బ్లౌజులు మీరు కటింగ్ చేసినా సరే, ఎల్బో హ్యాండ్స్ అయినా సరే, మీకు ఈ సైడ్ జాయింట్లు అన్నవి అస్సలు రావన్నమాట. పర్ఫెక్ట్గా ఈ వెడల్పు అన్నది అన్ని సైజుల వాళ్ళకి సరిపోద్ది. అందుకని ఈ జరీ బార్డర్ కూడా ఈ మధ్యకాలంలోనే అలా ఇస్తున్నారండి. కాకపోతే వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే రెండు బార్డర్లో ఉండకుండా ఒకటే బార్డర్ మనకి ఇస్తున్నారు. సరేనా. ఇప్పుడు ఇలా మనం బార్డర్ పెట్టుకున్న తర్వాత మీరు ఏ హ్యాండ్ అయితే కటింగ్ చేశారో అది తీసుకోండి. అవి చిన్న హ్యాండ్స్ అయినా లేదా ఎల్బో హ్యాండ్స్ అయినా సరే ఇలా ఫోల్డింగ్ అన్నది ఇలా ఫోల్డింగ్కి ఇలా ఉండేటట్టు ఇలా చూసుకుని ఇప్పుడు కటింగ్ అన్నది చేసుకోవాలి.
ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఎలా పెట్టి పాదం ఖర్చు ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తే ఈ సెంటర్లో ఉన్న బార్డర్కి మధ్యలోంచి స్టార్ట్ అవుతుంది. సరేనండి. లేదు అంటే కనుక అక్కడ డ్యామేజ్ అయ్యి మీరు ఎంత అతుకులు వేద్దామన్నా సరే అది జరీ వల్ల అది విడుతూనే ఉంటుంది. ఇలాంటివి కూడా చూసుకుని స్టిచ్చింగ్లు అన్నవి కటింగ్లు అన్నవి చేసుకోవాలి, కంగారు పడకుండా. సరేనండి. ఇప్పుడు ఇలా ఎల్బో హ్యాండ్ అయిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం ఫోల్డ్ చేసి రెండు కోరంచులు ఇటువైపుకి వచ్చేటట్టుగా ఇలా పెట్టాం. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇక్కడి నుంచి ఇలా మళ్ళీ నిలువు నేతలోకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేస్తే ఓకే, లేదనుకుంటే మళ్ళీ సేమ్ ఫోల్డింగ్లోనే మనం చూసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టామనుకోండి, నాకు ఇక్కడ ఇది చిన్న సైజ్ అయినప్పటికీ కూడా నాకు ఇక్కడ సరిపోవట్లేదు. అలాంటప్పుడు ఇది చూసారు కదా, ఇక్కడ ఏమైనా ఈ వెడల్పు ఎక్కువగా ఉందో చూసారా, ఇక్కడ హ్యాండ్ కర్వ్ తీసిన దగ్గర ఇక్కడికి ఇలా మనం మార్చుకుని ఇక్కడ అడ్జస్ట్ అయ్యేటట్టు ఇలా పెడతాం. ఇలా పెట్టినప్పుడు సరిపోయింది. ఒకవేళ చాలకపోతే కనుక మళ్ళీ మామూలుగా యథావిధిగా రెండు కోరంచులు ఒకవైపు ఫోల్డ్ చేసి అక్కడ తీయడానికి అలా తీయడానికి ట్రై చేయాలి. సరేనా. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ మనకి ఇక్కడ క్లాత్ అన్నది ఇలా మిగిలింది కదా, క్లాత్ ఇలా మిగిలింది కదా, దీనికి ఇక్కడి నుంచి మనం ఇలాగ ట్రై చేయాలి. ఇలా ట్రై చేసినప్పుడు మీకు ఎప్పుడూ కూడా ఏంటంటే ఈ అంచుల దగ్గరికి వచ్చేటప్పటికి కుదరదు. కుదరకపోయేసరికి ఇలా ఇటువైపు నుంచి ఇలాగన్నా పెట్టి ఎలా ఏదో ఒక రకంగా క్రాస్ పెట్టి ట్రై చేయాలి. ఎక్కడ పెట్టినా సరే అక్కడ నాకు సెట్ అవ్వట్లేదు. సరేనండి. ఇప్పుడు ఇలా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా తీసినా సరే నాకు అతుకులు అన్నవి వస్తున్నాయి. ఇవి అతుకులు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇక్కడ మనం తీసేసుకుని, ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇది ఇలా ఇంతవరకు వెళ్ళేటట్టు ఇలా తీసేసుకుని ఇప్పుడు ఈ అంచుని మళ్ళీ ఇలా ముందుకు జరిపి ఫిట్టింగ్ చేస్తే సరిపోద్ది. కానీ ఇలా కాకుండా ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ అక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవచ్చు. ఎప్పుడు మనకి కంపల్సరిగా ఇంకా క్లాత్ సెట్ అవ్వట్లేదు అని అన్నప్పుడు ఓపెన్ చేసి కూడా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు సేమ్ యథావిధిగా ఇందాక చెప్పినట్టుగా మీకు నేను ఇక్కడ హ్యాండ్స్ తీసాము, ఇది ఇలాగ అడ్డునేత మీదకి ఇలా ఉంది. ఇప్పుడు ఏమైనా సెట్ అవుతుందేమో అని ఇలా చూసుకోవాలి. ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా అయితే కనుక మీకు పర్ఫెక్ట్గా నాకు ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇది ఇలా పెడితే కనుక ఇలా కూడా ఇక్కడ నుంచి ఇలా ఇలా కిందకి ఇది ఇలా పెట్టి అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలన్నమాట. కొద్దిగా టైం పడుతుంది ఇలాంటి బ్లౌజ్ కటింగ్లో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మీకు సరిపోయింది. సరేనండి. ఇది అడ్డు నేత మీద నిలువు నేత మీద అన్న కన్ఫ్యూజ్ ఏమవ్వకండి. ఇలాంటి పట్టు శారీస్కి ఇంకా నిలువు నేత మీద ఇలా పెట్టినప్పుడే ఇక్కడ లైన్లు ఇలా స్ట్రైట్గా ఉంటాయి కాబట్టి ఈ చంక భాగం దగ్గర ఇలా లైన్ ఉన్న దగ్గర విడిపోతూ ఉంటుంది. ఇంకా అడ్డు నేత మీద అయితే అసలు ఇంకేమీ అవ్వదనమాట. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనకి ఇంకా ఏమున్నాయి, షేప్ బెల్ట్లు కూడా రావాలి. షేప్ బెల్ట్లు ఎక్కడైనా సరే మనం అడ్జస్ట్మెంట్లు అన్నవి ఇలా చేసేయచ్చు. చూసారు కదా, ఇది ఈ రకంగా అడ్జస్ట్ చేసి కటింగ్ చేయాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసేయాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసి ఆ తర్వాత ఈ షేప్ బెల్ట్ని మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా అడ్డు నేత మీద వచ్చినప్పుడు మనం ఈ రకంగా అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాలి. ఇంకా అప్పటికీ కూడా అవ్వటం లేదు అని అన్నప్పుడు మనకి ఇందాక నిలువు నేత మీద మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ సెట్ అవ్వట్లేదని చూసుకున్నాం కదా, అప్పుడు బ్యాక్ తీసేసుకుని కిందన ఒక ఫ్రంట్ పీసు పైన ఒక ఫ్రంట్ పీసు క్లాత్ను ఓపెన్ చేసి సింగిల్ సింగిల్గా పెట్టి అది కూడా రైట్ సైడ్ రెండు పై వైపుగా ఉండేటట్టు చూసుకుంటూ చక్కగా ఒకే యాంగిల్లో పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. సరేనండి, అలా అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాలి. సాధారణంగా సాధ్యమైనంత వరకు కూడా ఫోల్డింగ్ మీద ఉండగానే ఫ్రంట్ బ్యాక్లు తీయడానికి ట్రై చేయండి. సరేనండి, ఈ రకంగా అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.